హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి 6 గురువారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి నవమి, రాత్రి 1:03 వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం కృతిక, రాత్రి 9:51 వరకు. యోగం బ్రహ్మం, రాత్రి 9:11 వరకు. కరణం బాలువ, మధ్యాహ్నం 2:08 వరకు. తదుపరి కౌలువ, రాత్రి 1:03 వరకు. వర్జ్యం ఉదయం 10:36 నుండి 12:06 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:20 నుండి 11:06 వరకు. మరల మధ్యాహ్నం 2:52 నుండి 3:37 వరకు. అమృతకాలం రాత్రి 7:36 నుండి 9:06 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 5:53. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.